ఎవరైతే rahulgandi, Firoz Khan Gandhi ఎవరైతే ఉన్నారో, ఫిరోజ్ ఖాన్ గాంధీ మనుమడైనటువంటి rahulgandi గారు పార్లమెంటు కేంద్రంగా హిందువుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rahulgandi యొక్క దిష్టిబొమ్మ దహనము, అదేవిధంగా శవయాత్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. rahulgandi గారు, మీరు ఒకటే ఒకటి గమనించాలి, దేశ భారతదేశం అంటే హిందువులు అత్యధికంగా మెజార్టీ ఉన్నటువంటి దేశం. అలాంటి హిందువుల పైన నువ్వు సమంజసంగా ఉన్నటువంటి మాటలు కాకుండా వారి మనసు నొచ్చుకునే విధంగా నువ్వు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నావు. హిందువులంటే అహింస అని చెప్పినావు, హిందువులంటే అసత్యం అని చెప్పినావు. ఎక్కడ అహింస, ఎక్కడ అసత్యం చేసిరని చెప్పేసి నిన్ను ఈ రోజు భారతీయ జనతా యువమోర్చా అడగడం జరుగుతుంది. ఫిరోజ్ ఖాన్ గాంధీ యొక్క రక్తం పంచుకొని పుట్టినటువంటి వ్యక్తులు మీరంతా కూడా, భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు మీరంతా కూడా, మీరు ఈ యొక్క దేశానికి ప్రమాదం, మీరు ఈ యొక్క దేశానికి అసత్యము అబద్ధాలు చెప్తున్నటువంటి పార్టీ మీ పార్టీ, మీరు హింస నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు మీరు మాత్రమే. కాబట్టి హిందువుల పైన చేసినటువంటి మాటలను వెంబడే వెనుకకి తీసుకోవాలి. లేకపోతే ఫిరోజ్ ఖాన్ గాంధీ ఎవరైతే ఫిరోజ్ ఖాన్ గాంధీ గారు మనుమడైనటువంటి rahulgandi, నువ్వు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడున్నా గానీ భారతీయ జనతా యువమోర్చా నిన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తది. ఎందుకు హిందువులంటే నీకంత చిన్న చూపు, ఎందుకు నీకు హిందువులంటే నీకు అంత చులకన? ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా నీ యొక్క మాటలను అన్నిటిని కూడా గమనించడం జరుగుతుంది. అందుకే నిన్ను అందుకే నిన్ను నీ యొక్క ఎన్నికలలో నిన్ను పప్పుగా భావించి దేశమంతా కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. దేశమంతా కూడా నిన్ను, నీ పార్టీని, నీ పరివారిని అడ్డుకొని నిన్ను తరిమేసే ప్రయత్నం దేశ ప్రజలందరూ కూడా చేస్తుంటే నీకు ఇంత కూడా సిగ్గు శరం లేకుండా, ఇంత కూడా సిగ్గు శరం లేకుండా దేశంలో ఎక్కడో ఒక దగ్గర నేను ఒక అలకడి సృష్టించాలి, నా యొక్క ఉనికి కోల్పోతున్నా, ఈ దేశ ప్రజలు నన్ను మర్చిపోతున్నా అనే ఒక నెపంతో ఈ రోజు హిందూ సమాజం పైన నువ్వు నింద చేసే ప్రయత్నం చేస్తున్నావు. హిందుత్వం అంటే సేవ చేసే గుణం, హిందువులంటే అందరికి పంచిపెట్టే గుణం, హిందుత్వం అంటే ప్రపంచానికి మంచి చేసే గుణం ఉన్నటువంటి వ్యక్తులు హిందువులు మాత్రమే. అలాంటి హిందువుల మీద ఇట్లాంటి నెగిటివ్ కామెంట్ చేసినందుకు నీ గోరు కట్టే రోజులు చాలా తొందరలో ఉన్నాయి. rahulgandiకి అప్పుడప్పుడు నిద్రపోయినప్పుడు గుర్తుకొస్తుంది కావచ్చు, అరే మేమంతా కూడా మేమంతా కూడా పారిపోయి వచ్చినటువంటి, మా అమ్మనేమో ఇటలీ నుంచి వచ్చింది, మా తాతనేమో మైనార్టీకి సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తి ఫిరోజ్ ఖాన్, మీ అందరు కూడా తెలుసు. ఫిరోజ్ ఖాన్ మా తాత, మా తాత ముత్తాతలంతా కూడా ముత్తా ముస్లింలే. కాబట్టి హిందువులు నా వాళ్ళు కారనే భావనతో ఉన్నట్టున్నారు. ఈరోజు లౌకికవాదులంతా కూడా ఎక్కడ పోయినారు? లౌకికవాదం అనే పేరు చెప్పి భారతదేశంలో bjpని ఎప్పటికప్పుడు మీరు ప్రశ్నిస్తారు కదా, మరి ఇదే rahulgandi పార్లమెంట్ సాక్షిగా హిందుత్వాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భంలో లౌకిక వాదులంతా ఎక్కడ పోయారు సచ్చిరా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా rahulgandi నీ యొక్క తప్పును తెలుసుకొని పార్లమెంట్ సాక్షిగా మళ్ళా నువ్వు క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ ముక్కుని నేలకు రాపిచ్చే రోజు అతి తొందరగానే వస్తుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.